పర్వదినాన్ని పురస్కరించుకొని మందమర్రిలోని శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో అత్యంత భక్తి శ్రద్ధల మధ్య అభిషేకాలు, అర్చన లాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించి ముక్కోటి దేవతల కృపకు పాత్రులైనారు. భక్తులు ఉదయం నుండి తరలి రావడంతో ఆలయ ప్రాంగణం జన సముద్రంలాగా మారింది. ఎంతో అత్యంతంగా జరిగిన పలు పూజా పుణ్య కార్యక్రమాల్లో భక్తులు పాలు పంచుకొని స్వామి సన్నిధిలో పరవశించిపోయారు. ఆలయ కమిటీ ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని అన్ని ఏర్పాట్లు చేసింది. వేద బ్రాహ్మణుల మంత్ర ఉచ్చారణల మధ్య జరిగిన ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నందనందన నవనీత చోరా పశుపాలక హరి పాప విమోచన
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
దుష్ట సంహార దురిత విమోచన కష్ట నివారక శిష్ట పరిపాలక
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
వజ్రమకుటధర వరాహమూర్తి
గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ. భగవద్భక్తులందరికీ కూడా ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మందమర్రి పట్టణంలో గల శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం నుంచి విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకం, తదనంతరం ద్రవిడ వేద పారాయణం, తదనంతరం సీతారామచంద్ర స్వామి వారు వైకుంఠ ద్వారం గుండా భక్తులందరికీ కూడా దర్శనం కలిగి కలిగించడం జరిగింది. ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటే సాక్షాత్తు వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణుని దర్శించుకున్నంతటువంటి ఫలితం వస్తుందని మనకు పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు విశేష సంఖ్యలో భక్తులందరూ కూడా స్వామివారిని వైకుంఠ ద్వారం గుండా దర్శించుకొని తరించడం జరిగింది. ఈ యొక్క కరోనా విపత్కర పరిస్థితులలో భక్తులందరూ కూడా కరోనాకు సంబంధించిన తగు జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని ఆలయంలో స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఈ సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇతి బాధలన్నీ కూడా తొలగిపోయే విధంగా స్వామివారిని అతి త్వరగా ప్రపంచమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పే విధంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
దశరథనందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ హరి
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ వరాహమూర్తి శ్రీ నరసింహ వామన భృగురామ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
బలరామానుజ బౌద్ధ కల్కి వేణుగాన ప్రియ వెంకటరమణ.
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.